తెలంగాణ గల్ఫ్ బాధితుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు బూత్కూరి కాంత, బాధితురాలు తల్లి కుమ్మటం కాంతవ్వ, వారి కొడుకు వెంకటేష్ వయసు 27, గ్రామం బూరుగుపల్లి, మండలం బోయిన్పల్లి, జిల్లా రాజన్న సిరిసిల్ల గ్రామానికి చెందిన వారి కుమారుడు వెంకటేష్ సౌదీకి వెళ్లడం జరిగింది. గత 4 నెలల క్రితం ఏజెంట్ మోసంతో సౌదీలో జైల్లో మగ్గుతున్నటువంటి వెంకటేష్ మోసం చేసినటువంటి ఏజెంట్ తునికి శేఖర్, గ్రామం తిప్పయ్యపల్లి, మండలం కొడిమ్యాల, జగిత్యాల జిల్లా వాసి అనువారు కంపెనీ వీసాని మాయ మాటలు చెప్పి 2 లక్షలు తీసుకుని ఫేక్ వీసా ఇచ్చి అన్యాయం చేశాడు. దొంగ ఏజెంట్ తునికి శేఖర్ వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి అని డిమాండ్ చేశారు. ఎంతో మంది అమాయకులు ఆఖరి తీసుకుని డబ్బులు లాగుతూ జల్సా రైడ్గా తిరుగుతున్నాడని, దొంగచాటుగా ఉంటున్నారని అతనిపై క్రిమినల్ కేసు నమోదు చేసి అంతవరకు తెలంగాణ గల్ఫ్ బాధితుల సంక్షేమం బాధితుల వెంట ఉంటుంది అని ఆమె అన్నారు. అరెస్ట్ చేయండి అని ప్రభుత్వం వెంకటేష్ని చిత్రహింసలకు గురి చేస్తూ జైల్లో పెట్టారని తల్లికి ఫోన్ చేసి చెప్తారని తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. తల్లిదండ్రులు నా కుమారుడిని త్వరగా విడుదల చేయాలి అని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
నా కొడుకును తునికి శేఖరు ఫారెన్ తీసుకుపోతానని నమ్మించి తీసుకుపోయిండు. 2 లక్షలు కట్టిపించుకున్నాడు. కట్టిపించుకొని ఏం చేసిండు, తునికి శేఖర్ కట్టిపించుకున్నాడు.
ఎవరు కట్టించుకున్నారు?
కట్టిపించుకున్నాక ఎందుకంటే నా కొడుకు ఇక్కడ కొంచెం ఉంటే కూడా అక్కడికి పోయి అయ్యో నాలుగు డబ్బులు కష్టం చేసి సంపాదించుకుంటాను అనుకున్నాడు. కానీ కంపెనీ వీజాలో పెడతానన్నాడు. కంపెనీలో అరంకో కంపెనీలో పెడతా అన్నాడు. అరంకో కంపెనీలో పెడతా అంటే నా కొడుకు నమ్మి పోయిండు. నేను నమ్మి తోలిన. నమ్మి తోలినాక అక్కడికి పోయినాక నెల రోజులు వట్టిగానే ఉంచిండు. వట్టిగా ఉంచినాక తర్వాత మళ్ళా పోయిండు. తునికి శేఖర్ అక్కడికి పోయి ఏం చేసిండంటే, నా పనులే చేయాలి నువ్వు, అరంకో కంపెనీలో నువ్వు చేసడానికి వీలు లేదు అని చాలా బెదిరించిండు నా కొడుకును. బెదిరించిండట నా కొడుకును. బెదిరించినాక నా కొడుకు ఏం చేయలేని పరిస్థితి. కొత్త కొత్తగా పోయిండు నా కొడుకు. ఎంత 28 సంవత్సరాలు 27 సంవత్సరాలే అంతే నా కొడుకు.
ఎన్ని రోజులమ్మా పోయి?
ఇప్పుడు పోయి 6 నెలలు అవుతుంది. 6 నెలలు అంటే ఇప్పుడు 4 నెలలు ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు. 2 నెలలనే అది అక్కడ పైసలు వస్తాయి వసూలు చేసుకురమ్మని చెప్పిండట నా కొడుకును. వసూలు చేసుకురమ్మంటే నా కొడుకు అమాయకుడు, చాలా అమాయకుడు. సరే అని పోయిండు. పోయి అక్కడ పైసలు వసూలు చేసుకొస్తా అని 400 కిలోమీటర్లు దమాముకును కోయటి బార్డర్లకు పోయిండట. పోయినాక అక్కడ సరుకు వచ్చిందట. అప్పుడే సరుకు వచ్చిన నా కొడుకు దూరాన ఆగిండట. ఆగి నేను అన్న ఇప్పుడు తీసుకురాను డబ్బులు, అక్కడ సరుకు వచ్చింది నేను తీసుకురాను అన్నాడట. అన్నాక నా కొడుకును ఏమన్నాడు, నువ్వు వాడు ఉండి తీసుకొని రా, తెల్లారి తీసుకొని రా, చీకట్ల రాకుంటే వనే కానీ తెల్లారి తీసుకొని రా అన్నాడట. అన్న వల్ల నా కొడుకు నమ్మి రూములకు వేయండట.
ఆ సరుకంతా దించిండ్రు, పక్క రూములో పెట్టిరట, వీళ్ళు వేరే రూమ్లో ఉన్నారట. అంటే నా కొడుకు ఆ సంబంధం లేదు, కాకపోతే డబ్బులు వసూలు చేసుకురమ్మని తోలిస్తేనే నా కొడుకు వెళ్ళిండు. కానీ మందు అమ్మడు నా కొడుకు. కానీ అప్పటిదప్పుడే పోలీసు వాళ్ళు ఏలుగుంట ఎవరు ఫోన్ చేసిర్రో తెలియదట. నా కొడుకును అందులున్నోళ్ళు ఒక ఐదుగురిని మొత్తం మందిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిర్రట. తీసుకెళ్ళినాక నా కొడుకు గొడగొడ ఏడ్చుకుంటా, నాది ఏం లేదు, నేను నమ్మను, నాకు తెలియదు ఇది అన్న కానీ, లేదు నువ్వు తెలియను ఎందుకున్నావు ఈడ మర్డర్ జరిగింది నీదేనా, మీదేనా, మీ పనేనా అని చెప్పి కూడా అన్నారట. అన్న వల్ల నా కొడుకు నాకు ఏది తెలియదు సార్, నేను మొన్న నచ్చిన అన్న కానీ ఇడిచిపెట్టలేరట. ఇడిచిపెట్టకుండా స్టేషన్కి తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళినాక అక్కడ పొల్లు పొల్లు కొట్టిరట నా కొడుకును. ఈ సరుకంతా గిన్ని కాటన్లు ఉన్నాయి, ఇవంతా నువ్వే చేస్తున్నావారా, ఎవరికి దొంగ జమీన చేస్తున్నావురా అని అన్నాడట. దొంగ విధినట అది, దొంగ కోమైన చేస్తున్నావురా అని బాగా కొట్టిండ్రట తండ్రి. నా కొడుకు గొడగొడ ఏడ్చుకుంటే నా అన్నం గిట్ల చేస్తున్నారు అని కూడా తునికి శేఖర్కు చేస్తే జవాబు లేదట, ఫోన్ తీయలేదట, మాట్లాడలేదట. మళ్ళీ నాకు చేసి అమ్మకి ఇది పరిస్థితి అంటే నేను మళ్ళీ ఫోన్ చేసిన ఇటు నా కొడుకుని ఎట్లన్నా నువ్వు రక్షించు బాంచను, నువ్వెందుకు ఆ పని మీద పెట్టినావు, ఆ రొంగ కంపెనీలో పెడతాను, నా కొడుకు నీ పని మీద పెట్టి ఇప్పుడు నా కొడుకును పరిచయంలో పడగొట్టినావు, నా కొడుకుని తీసుకొచ్చే బాధ్యత నీదే తండ్రి అని అంటే ఆయన తీసుకొస్తా అన్నాడు. పోయిండు. అక్కడ ఏమేమి వసూలు చేసుకున్నాడో వచ్చిండు. పాస్పోర్టు ఆడ ఆడ నా కొడుకుది పాస్పోర్ట్ ఉండే, ఆ పాస్పోర్టు నా కొడుకుది పాస్పోర్టును బ్యాగు అలా ఫోన్ ఉండే, అవన్నీ అక్కడనే ఉన్నాయి. అక్కడనే ఉండగా నా కొడుకుని ఇక అవన్నీ తీసుకొని వచ్చిండు. ఇప్పుడు నేను తీసుకురాలేదంటుండు. మళ్ళీ ఇంటికి వచ్చినాక నువ్వు ఏడవకమ్మా అని 3 నెలల దాకా నన్ను మతిపి పెట్టిండు. నేను తీసుకొస్తా, నాది బాధ్యత, 20 లక్షలు పోని నేను తీసుకొస్తా, 10 లేదు 45 రోజుల దాకా నేను తీసుకురాను అన్నాడు. ఇక నా కొడుకు, ఈయన నా కొడుకు ఎంత చిన్న ఏజీ, నా కొడుకుని ఇప్పుడు నరకంలో దించిండు. నా కొడుకు ఎట్లా బయటకు రావాలి, అంత మీ అందరి సహకారంతో నా కొడుకుని బయటకు తీసుకురావాలి.
ఆ ఏజెంట్ది ఫోటో ఉందమ్మా మీ దగ్గర? ఏజెంట్.
ఏజెంట్ పోటు ఇది వీళ్ళు
వీళ్ళు భార్య
ఏజెంట్ ఎవరు? ఏం పేరు?
భార్య భర్తలు
భార్య భర్త.
ఏం పేరు ఏజెంట్ పేరు?
తునికి శేఖరు, శేఖరు, తునికి శేఖరు.
ఆ?
వాళ్ళ ఊరు పేరు చెప్పు.
అలా ఊరు
తునికి శేఖర్, తునికి శేఖర్,
ఇగో చూపెట్టు.
తిపాయపల్లె, మండలం కొడివాల, అల్ల జిల్లా జగిత్యాల.
జిల్లా కరీంనగర్.
జగిత్యాల.
అది ఫోన్ ఆన్ చేయి.
రెండు చూపెట్టు ఇట్లా.
ఇప్పుడు పాస్పోర్ట్ నిన్న తీసుకొచ్చిండ్రు అంటారు మీరు.
ఆయన దగ్గరనే ఉంది, రూములే ఉన్నాయి, అవన్నీ తెచ్చుకున్నాడు. ఇయ్యమంటే ఇత్తలేడు. నా కొడుకు గొడగొడ ఏడ్చిండు. ఏందంటే నాకు పాస్పోర్ట్ పంపిస్తే అమ్మ నన్ను బయటకు పంపిస్తారట ఇండియాకు, పాస్పోర్ట్ పంపిమనమ్మా అని అన్నాడు. అంటే నేను చెప్పితే అస్సలు వినలేదు. పాస్పోర్ట్ పంపిస్తే నీ పాస్పోర్ట్ మీద కూడా వేరే కేసు ఎత్తారు, నీ కొడుకు బయటకు రాకుండా అవుతుందని పాస్పోర్ట్ పంపించలే. నా కొడుకును బయటకు తీసుకురాలే. మళ్ళీ ఈ కాటన్లన్నీ ఈ మంది చేసే పనులన్నీ నా కొడుకు వినే ఎత్తిండు.
ఇప్పుడు ప్రధానంగా మీరు ఏం కావాలనుకుంటున్నారమ్మా?
ఇప్పుడు ప్రభుత్వానికి మీరేం కోరుకుంటున్నారు?
ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, నా కొడుకును బయటికి తీసుకురావాలి, నా కొడుకును బయటికి తీసుకురావాలి. నాకు నా కొడుకు జరిగిన నష్టం.